మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకొని ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలె జయంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మిత్రులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, అణగారిన జాతులను, ఓబీసీ జాతులన్నింటిని కూడా అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో బీసీలకు ఎంతో సేవ చేసిన జ్యోతిరావు పూలే జయంతి ఉత్సవాలను మనం జరుపుకుంటున్నాం. జయంతి ఉత్సవాలు జరుపుకోవడం, వారిని స్మరించుకోవడం, బీసీలందరూ కూడా వారి ఆశయాలు సాధించే దిశగా, ఆ లక్ష్యాలను చేరుకునే దిశగా మనందరం ప్రయత్నం చేయాలి. బీసీలకు రాజ్యాధికారం కోసం వారు ఎంతైతే శ్రమించారో ఆ లక్ష్యాన్ని భారతీయ జనతా పార్టీ ఒక ఛాయవాలా నరేంద్ర మోడీని దేశ ప్రధాని చేసి వారి లక్ష్యాన్ని తీర్చింది. మరి మన తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అయితే, తెలంగాణ రాష్ట్రంలో అయితే ఇప్పటిదాకా కూడా ఒక బీసీ ముఖ్యమంత్రి కాలేదు. ఆ లక్ష్యంగా మనందరం కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరం కూడా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. వారిని స్మరించుకోవడం అంటే వారి ఆశయాలను సాధించే దిశగా పనిచేయడం అని అర్థంగా మనం భావించి అందరం కూడా వారి లక్ష్య సాధనకు అందరం పనిచేసి అణగారిన వర్గాలను, బీసీలను రాజ్యాధికారం చేరుకునే వరకు కూడా మన తెలుగు రాష్ట్రాల్లో మనందరం కలిసికట్టుగా పనిచేయాలని, ఓబీసీల అభివృద్ధికి కంకణం కట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారిని స్మరించుకుంటూ మరి జయంతి శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ.
భారత్ మాతా కీ జై! మహాత్మా జ్యోతిరావు పూలే గారికి
జోహార్, జోహార్.
జ్యోతిరావు పూలే జోహార్.
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం.
ఇచ్చిన ఫోటో.